Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. సింగర్ సుచిత్రకు లీగల్ నోటీసులు జారీ. సుచి లీక్స్తో singer suchitra కోలీవుడ్లో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన మాజీ భర్త కార్తిక్ గే అంటూ షాకింగ్ కమెంట్స్ చేసింది. ఆ విషయం తెలిసిన తర్వాతే ఆయనతో విడాకులు తీసుకున్నానని ఆమె బాంబు పేల్చింది. అంతటితో ఆగని suchitra ఈ వివాదంలోకి హీరో ధనుష్ను కూడా లాగింది. పూటుగా మద్యం సేవించి హీరో ధనుష్ కార్తిక్ ఒకే గదిలో ఉండేవారని తెలిపింది. ఆమె వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. తాజాగా సుచిత్రకు తన మాజీ భర్త కార్తీక్ లీగల్ నోటీసులు జారీ చేశాడు. తనపైనే కాకుండా హీరో ధనుష్పై కూడా పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు suchitra చేసిందంటూ ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోర్టును ఆశ్రయించాడు. ఇంటర్వ్యూ సమయంలో తన పట్ల పరువు నష్టం కలిగించేలా చేసిన వ్యాఖ్యలను వెంటనే తొలగించాలని, ఆపై అలాంటి వ్యాఖ్యలు మరోసారి ఆమె చేయకుండా చూడాలని తన లీగల్ టీం ద్వారా ప్రత్యేకంగా డిమాండ్ చేశాడు. సుచిత్రతో పాటు ఇంటర్వ్యూ హోస్ట్ చేస్తున్న రెండు యూట్యూబ్ ఛానల్స్ను కూడా కార్తీక్ లీగల్ నోటీసులు పంపాడు. సదరు యూట్యూబ్ ఛానళ్లు విడుదల చేసిన వీడియోలు పూర్తిగా తమ పరువు నష్టం కలిగించేవిగా ఉన్నాయని వెంటనే ఆ ఛానళ్లను రద్దు చేయాలని నోటీసులో పేర్కొన్నాడు. suchitra ఇప్పటికే త్రిష, కమల్ హాసన్, వనిత విజయ్ కుమార్ వంటి వారందరిపై ఆమె తీవ్రమైన విమర్శలు చేస్తూ వచ్చింది.